ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. kumbha rashi కి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల పద్దెనిమిదవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ kumbha rashi కి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ kumbha rashi కి చెందిన జాతకులే ఉంటారు. మరి ఈ kumbha rashi కి చెందిన జాతకులకి సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా అన్ని విషయాల్లో, ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో, వాక్కు విషయంలో, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయం మీకు అంతంత మాత్రంగానే ఉన్నప్పటికీ కూడా ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఏది పడితే అది, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని ఏది పడితే అది ఇష్టం వచ్చినట్టు కొనేయకుండా, ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టకుండా మీరు ధనాన్ని పొదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దేనికి ఎంత అవసరం, దేనికి అవసరం కాదు అనే విషయాన్ని విచక్షణా జ్ఞానంతో వ్యవహరించి మీరు ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది, ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది, ఎంత సహనంతో ఉంటే అంత మంచిది. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు ఏదైనా ఒక మాట మిమ్మల్ని ఒక మాట అన్నప్పటికీ కూడా మీరు మౌనం పాటిస్తే కనుక అక్కడికి అక్కడితో ఆ సమస్య సమస్య పోతుంది. అంతేకాకుండా వాళ్ళు ఏదో ఒక మాట అన్నారని మీరు ఇంకొక నాలుగు మాటలు అంటే కనుక ఖచ్చితంగా అక్కడ గొడవలు వస్తాయి. ఆ కుటుంబ వాతావరణం అనేది చెడిపోతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల మీ వాక్కుని జాగ్రత్తగా ఉంచుకోవాలి, మీ మాటని జాగ్రత్తగా ఉంచాలి. మాట మంచిదైతే ఊరు మంచిదవుతుందన్నారు పెద్దలు. మాటతోనే ఏదైనా సాధ్యపడుతుంది. మనం మంచిగా మాట్లాడితే అవతల వాడు కూడా మంచిగా రెస్పాండ్ అవుతారు. మనం మంచిగా మాట్లాడితే అవతల వాడు కూడా మంచిగా రెస్పాండ్ అయ్యి మనకి తగిన సహాయ సహకారాలు అందిస్తారు. మనం మాట్లాడే చిన్న మాట అయినా సరే అది ఎదుటివాడి మనస్తాపానికి గురి చేయకూడదు. అది ఎదుటివాడి యొక్క మనస్త మనస్సుని మగ మనసుకి ఇబ్బంది కలిగించకూడదు. అందువల్ల ఖచ్చితంగా kumbha rashi కి చెందిన జాతకులు ఈ రోజున మాట్లాడే మీరు ఏ వ్యవహారాల్లోనే సరే, కుటుంబ వ్యవహారాల్లో కానీ, లేదా ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర ఇక్కడ ఇతర ఏ సామాజిక రంగాల్లో కూడా ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మాటని అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యాన్ని మాత్రం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం విషయంలో మీరు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆల్రెడీ kumbha rashi వాళ్ళకి ఈ మధ్యన కాలంలో హెల్త్ అంత అనుకూలంగా లేదు. ముఖ్యంగా వీళ్ళు ఈ యొక్క ఊపిరితిత్తులు కానీ, ఈ ఫీవర్స్, సీజనల్ ఫీవర్స్, వైరల్ ఫీవర్స్తో బాధపడుతున్నారు. ఈ ఆస్తమా, బ్రాంకైటిస్ వ్యాధులతో బాధపడుతున్నారు, సైనస్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు, కీళ్ళకి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నారు, కండరాలకు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నారు, అలాగే జీర్ణకోశానికి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నారు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా ఏదో ఒక రకమైన ఇబ్బంది రావటం, చిన్న చిన్న సమస్యలు రావటం, లేకపోతే అవి కాలాతీతం అయిపోవటం, మీరు అనుకున్న టైంకి అనుకున్న విధంగా అవి పూర్తి కాకపోవటం, దానివల్ల ఏంటంటే మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురవుతారు. మరి ఒక టైంకి అనుకుంటే ఆ టైంకి పూర్తి చేయలేకపోతే ఎవరికైనా ఇబ్బందే కదా. అందువల్ల ఖచ్చితంగా కూడా పనుల విషయంలో ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటిని వాయిదా వేసే ప్రయత్నం చేయకూడదు. ముఖ్యంగా మానసికంగా మీరు ధైర్యంగా ఉండాలి. మానసికమైన ఆందోళనకు మీరు దూరంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో మీ వ్యవహారాల్లో ఎలాంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా దానిని నిర్లక్ష్యం చేయకుండా చిత్తశుద్ధితో మీరు కష్టపడి కనుక పనిచేస్తే కనుక ఖచ్చితంగా సానుకూలమైన ఫలితాలే రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈరోజు చదువు మీద శ్రద్ధ పెట్టాలి. చదువు మీద శ్రద్ధ పెట్టకపోతే మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీ వ్యాపకం అంతా కూడా చదువు మీదే ఉండాలి తప్పించి ఇతర వ్యాపకాల మీద కనుక ఉంటే కనుక మీరు ఖచ్చితంగా కూడా మీరు ఆశించిన ఫలితాలను మీరు పొందలేరు. అందువల్ల విద్యార్థులు ఏకాగ్రతతో చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చిత్తశుద్ధితో మీరు చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి, కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యాన్ని విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలి. అలాగే మాట విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. మనకు నోరు ఉంది కదా అని ఒక మాట, చిన్న మాట వదిలినప్పటికీ కూడా అది ఎదుటివాడి యొక్క మనసుని గాయపరిచేసి ఖచ్చితంగా మన సంబంధాల్ని దెబ్బతీస్తుంది. అందువల్ల మీకు ఎదుటివాడితో మాట్లాడటం ఇష్టం లేకపోతే మౌనంగా ఉండిపోండి, ఏ ప్రమాదం లేదు. ఒకవేళ వాడు ఒక నాలుగు మాటలు మనల్ని అనుకున్నా, తిట్టుకున్నా ఓం నమ శివాయ అనుకోండి, అంతే, వాడి కర్మాన్ని వాడే పోతాడు. మనం ఎవరిని ఏమనక్కర్లేదు, ఎవరి పాపం వాడిని తినేస్తుంది. అలాగే ఎవడి కర్మలు వాడిని తినేస్తాయి. నరకం అంటే ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది. మాది మన మనస్సులోనే ఉంది. మన మనసులో అందరూ కూడా మనం మనవాళ్ళు, మంచివాళ్ళు, మనవాళ్లే అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా అంతా కూడా మనకి ప్రకృతి అంతా కూడా అందంగా, ఆహ్లాదంగా, ఆనందంగా కనిపిస్తుంది. నేనొక్కడనే, నాకెవరూ అక్కర్లేదు, నేనొక్కడనే, నేనే మోనార్కుని అనుకుంటే మనకి ఎవరు రాకుండా ఎవరు కాకుండా పోతారన్న విషయాన్ని గమనించాలి. అంతేకాకుండా మనం ఇతరులను ఏదైనా పద పరుషంగా మాట్లాడినా, అన్యాయంగా మాట్లాడినా, లేకపోతే ఇతరులని ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడినా అది ఖచ్చితంగా కూడా అది మనల్ని ఈ ఈ జన్మలోనే మనల్ని బాధిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇతరులు కూడా మనం లేదన్నా, మనకు అపకారం తలపెట్టాలన్నా, మనల్ని మనపై నిందలు వేసినా, మనకి అపకారం తలపెట్టినా, మన మీద కుట్రలో కుతంత్రాలు చేసినా అది ఖచ్చితంగా ఈ జన్మలోనే అనుభవిస్తారు. పైలోకాలకు పక్కన పెట్టండి, మనం చేసిన కర్మ ఇక్కడే అనుభవించి తీరాల్సి వస్తుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ప్రేక్షక మహాశయులందరికీ ఒక విజ్ఞప్తి ఏమిటంటే, మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. చేతనైతే ఇతరులకు సహాయం చేయండి, లేకపోతే మీరు మౌనంగా ఉండి నిత్యము కూడా దైవనామ స్మరణలో ఉంటూ ఉంటే ఖచ్చితంగా జీవితం చాలా నందనవనంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయాన్ని సందర్శించండి. విష్ణుదేవుని ఆరాధించడం వల్ల సమస్తమైన సమస్యలు కూడా చాలా సునాయాసంగా పరిష్కారం అవుతాయన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.